నమస్తే. ఇది చెక్కతో చేసిందండి. ఎవరో చెత్తలో పడేస్తే 2 రోజులు బాగా ఆలోచించి తీసుకురావాలా వద్దా, తీసుకురావాలా వద్దా అని ఆలోచన చేసి మొత్తానికైతే తీసుకొచ్చుకున్నాను. దీన్ని మొత్తం బాగా కడిగేసానండి. మొత్తం దుమ్ముతో ఉండే మొత్తం కడిగేసి దీనికి వైట్ కలర్ పెయింట్ వేసాను. కింద 2 స్టాండ్లు పెట్టుకున్నానండి సపోర్ట్గా. కొంచెం హైట్ ఉన్న స్టాండ్లు పెట్టుకున్నాను, ఊపడానికి ఈజీగా ఉంటుందని. వైట్ కలర్ పెయింట్ మాత్రం మిగిలిపోయింది వేసేసాను. వేసిన తర్వాత మనకి ఈ కూలర్కి సైడ్స్కి ఉంటాయి కదండి ప్లాస్టిక్వి, దాని తర్వాత అది వేసేసాను కింద సపోర్ట్ కోసం వేసేసి ఇట్లా రెడీ అయితే చేసుకున్నాను. తర్వాత మనకి బ్లూ కలర్ షీట్స్ దొరుకుతాయి కదండి, అంటే అది కూడా మిగిలిపోయిందే ఉండే, దాన్ని ఇట్లా టై చేసేసాను మొత్తం. చేసి కార్డ్బోర్డ్లు మట్టి ఒక లేయర్, తర్వాత కిచెన్ నుంచి వచ్చే కంపోస్ట్ ఉంటుంది రోజు రోజుది, అది వేసేసి ఒక లేయర్ మట్టి ఒక లేయర్ కంపోస్ట్ అట్లా వేసేసానండి. నా క్రియేటివిటీ మొత్తం ఈ పిట్టే చూస్తుందండి ఇక్కడ నుంచి. అలా 20 డేస్ వదిలేసిన తర్వాత దాంట్లో నేను బెండ గింజలు పెట్టుకున్నానండి. బెండ గింజలు మెల్లమెల్లగా వచ్చినాయి 2-3, కానీ దానికన్నా ముందు చాలా రకాల ఆకుకూరలు వచ్చినాయండి దీంట్లో. తోటకూర కానీ, గల్జేరు, పాలకూర, ఇట్లాంటి రకరకాల ఆకుకూరలు అయితే వచ్చినాయి. ఒకటి వంకాయ చెట్టు కూడా వచ్చిందండి. వంకాయ చెట్టు పూత కూడా వచ్చింది. ఇది ర్యాండమ్గానే వచ్చిందండి, నేను వేయకుండానే. తర్వాత ఈ తోటకూర, ఈ కొయ్య తోటకూర అంటారు కదా, అది మాత్రం చాలా హెల్తీగా వచ్చింది. నేను పెట్టిన గింజల కన్నా ఇవే చాలా హెల్తీగా ఉన్నాయండి. ఇది కొంచెం పింక్ షేడ్ వచ్చిందండి. ఫస్ట్ టైం నేను నా తోటలో చూడడం ఇది. తోటకూర, పున్నగంటి చాలా రకాలు వచ్చినాయండి. ఈ గల్జేర్ అండి, ఇది చాలా మంచిది శరీరానికి. గల్జేరు మొక్కలు వచ్చినాయి. ముందైతే ఈరోజు తోటకూర హార్వెస్ట్ చేసేస్తున్నానండి, ఎందుకంటే తోటకూర ఎక్కువ ఉండడం వల్ల ఆ బెండ మొక్కలు సరిగ్గా రావట్లేదు. అందుకోసమని ఈరోజు ఇది తోటకూర మొత్తం తీసేస్తున్నాను. పునగంటి కూర కూడా చాలా వచ్చిందండి దీంట్లో. పాలకూర కూడా వచ్చింది, అక్కడక్కడ గింజలు ఉన్నాయేమో పాలకూర వచ్చింది. ఇలా కిచెన్ వేస్ట్ తోటి మనం కంపోస్ట్ చేసుకోవడం వల్ల చాలా రకాల ఆకుకూరలు మనకు వస్తాయి. ఇదనే కాదండి, మన ఇంట్లో వచ్చే ప్రతిదీ మన మిద్దె తోటలో యూజ్ చేసుకోవచ్చు. అంటే మన కిచెన్ నుంచి వచ్చే పండ్ల తొక్కలు, ఈ కూరగాయల తొక్కలు, పాడైపోయిన పండ్లు కొన్ని ఉంటాయి కదా అవి కానీ, లేకపోతే పులిసిపోయిన మజ్జిగ కానీ, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, ఇది అది కాదనండి, మ్యాక్సిమం 90% మన కిచెన్ నుంచి వచ్చేవన్నీ కూడా మనం మిద్దె తోటలో యూజ్ చేసుకోవచ్చు. ఇక ప్లాస్టిక్ విషయానికి వస్తే మనం ఎటు ఎంత ప్లాస్టిక్ వాడొద్దన్నా వాడాల్సి వస్తుంది ఈ మధ్య. దాన్ని మనం భూమి మీద పడేయకుండా ఇట్లాంటి మొక్కలు పెట్టుకున్నామంటే, ఇది చూడండి, ఇది వాటర్ డబ్బా, దీంట్లో ఒకటి మిరప మొక్క పెట్టుకున్నాను, మంచిగా పూత వస్తుంది. ఇట్లా చేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం వేస్ట్ బయట పడేయకుండా ఉంటాము. ఇది కూడా మనం టిన్ను పెట్టుకునే వాటర్ డబ్బా ఇది. దీంట్లో ఒక మిరప మొక్క వేసాను, దీనికి మంచిగా పూత వస్తుంది. ప్లస్ మనకి ఆయిల్ క్యాన్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ క్యాన్స్లో దీంట్లో మిరప మొక్క వేసాను కానీ దీనికి మొత్తం గంగవాయిల కూర వచ్చిందండి. దీన్ని క్లియర్ చేసుకుంటే కానీ ఆ మొక్క పెరగదు. నెక్స్ట్ ఇది కూడా వాటర్ టిన్నేనండి. దీంట్లో గోరింక మొక్క పెట్టుకున్నాను. గోరింక పూలు రెడ్ కలర్ అండి గోరింక పూలు. సో మన పిల్లలు వాడేసిన బొమ్మలు ఉంటాయి కదా డ్యామేజ్ అయినవి, వాటిలో ఇట్లా చిన్న చిన్న అలంకరణ మొక్కలు పెట్టుకోవచ్చు. ఇవి మనం బాల్కనీలో కానీ అట్లా పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది ఇట్లా.
ఇంకా మనం కూల్ డ్రింక్స్ బాటిల్స్ యూజ్ చేసుకోవచ్చు. ఇది స్నేక్ ప్లాంట్, ఇది మన ఇంట్లో వచ్చే రేడియేషన్ తగ్గిస్తుంది, అందుకని పెట్టుకుంటాను అది. ఇది అలోవెరా మొక్క. ఇలా ప్లాస్టిక్ డబ్బాలను బయట పడేయకుండా ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే పర్యావరణానికి కొంతలో కొంతైనా మనం మేలు చేసిన వాళ్ళు అవుతామని అంతే. ఇట్లా కాదండి, ఇంకా చాలా మనం ఒక్కసారి మనం గార్డెన్ స్టార్ట్ చేసినామంటే ఇట్లాంటి ఐడియాలు కుప్పలు కుప్పలుగా వస్తూనే ఉంటాయండి. ప్రతిదీ మనం ఎట్లాగో ప్లాస్టిక్ వాడక తప్పడం లేదు కదా. కనీసం మనం ఇట్లా మొక్కలు పెంచుకుంటే ఏంటంటే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, ప్లస్ ఆ పర్యావరణాన్ని కూడా కాపాడిన వాళ్ళతో కొంతలో కొంత మేలు చేసిన వాళ్ళం అవుతాం కదా అట్లా అండి.